మామూలు కొలతలు కాకుండా ఇప్పుడు మొన్న కొలతలు చెప్పిన మీకు, ఫ్రంట్ బ్యాక్ కొలతలు చెప్పిన. ఈరోజు బ్లౌజ్ ఎట్లా తీసుకోవాలో చెప్తాను. ఫస్ట్ హ్యాండ్స్ జాకెట్ మీద కొలతలు ఎలా తీసుకోవాలి మీరు. ఈమెది ఉంది కదా హ్యాండ్, ఇక్కడ నుంచి ఎడ్జ్ కాడ నుంచి పెట్టుకొని ఈ షోల్డర్ వరకు ఇవి సాగుతాయి కాబట్టి ఎంత అని చెప్పలేము. ఇప్పుడు వీడి వరకు ఈమె అయింది, మీరు పక్కన రాసుకోండి. హ్యాండ్స్ ఇది బుడ్డ మీద రాస్తాను, హ్యాండ్స్ 5 ఇంచెస్. తర్వాత సరే ఫస్ట్ హ్యాండ్స్ కట్ చేద్దాం, ఎందుకు లేట్ ఎందుకు. ఇప్పుడు ఇది క్లాత్ 80 సెంటీమీటర్లే ఉంది కదా, ఇది మీటర్ లేదు. 80 సెంటీమీటర్లు ఉన్నప్పుడు మీరు ఇక్కడ తీసుకోండి, మీటర్ ఉంటేనే ఈ ఎచ్చు పక్క తీసుకోండి, మీటర్ లేకుండా 80 సెంటీమీటర్లు ఉంటే ఈ అంచు పక్కకు తీసుకోవాలి. ఇది డిఫరెన్స్. అంచు ఉంటే అది 80 సెంటీమీటర్ గుడ్డను బట్టి మనం క్లాత్ కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది 80 సెంటీమీటర్లే ఉంది కాబట్టి అంచుల వైపు మార్చేసుకోవాలి.
ఒక్కసారి ముందు పక్క ఒక వార్నింగ్ ఇచ్చేక.
నువ్వు పక్కకు రా.
అందుకే
ఇప్పుడు నేను ఆడ కొలతలతో 5 ఇంచులు హ్యాండ్స్ అన్నా కదా, 5 ఇంచులు హ్యాండ్స్ అంటే నేను ఏం చెప్పినా 1 ఇంచు ఎక్స్ట్రా పెట్టుకోవాలి. ఇప్పుడు ఇది 2 బయట లేకుంటే లైనింగ్ కాక ఇది
జరీనా మామూలు సాదా.
అంటే నువ్వు ఇదే కుట్టుకుంటావా? నార్మల్ కుట్టుకుంటే ఇప్పుడు ఇక్కడ మడత ఎక్కువ ఫోల్డింగ్ పోతుంది కాబట్టి ఇంకొక హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకోండి, 1.5 తీసుకోండి.
1.5.
ఇది ఏంటి ఇదే కుట్టుకుంటారు కాబట్టి, అదే లైనింగ్ అయితే కనుక అవసరం లేదు. పైపింగ్ అట్లయితే 1 ఇంచే చాలు. ఇప్పుడు ఆమె 5 ఉంది కాబట్టి 6 ఇంచులు పెట్టుకుంటే సరిపోతుంది. కానీ ఈమె ఇది మడత పెట్టుకుంటుంది కాబట్టి 6.5 పెట్టుకుంటుంది. ఇక ఈడ 6.5 ఉంది కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ 3 ఇంచులు తగ్గించాలి. ఈడ 6.5, ఈ నుంచి 3 ఇంచులు తగ్గిస్తే ఈడికి వస్తుంది. సో ఇక్కడ నుంచి షేప్ అది
ఇక్కడ 6.5 పెట్టినావాక్క? సేమ్ ఈడ ఎంత ఉందో ఇక్కడ.
ఈడ ఎంత ఉందో ఈడ అంతే పెట్టుకున్నా. దానిలో నుంచి 3 ఇంచులు తీసేసిన. అట్లా లేకుండా డైరెక్ట్గా 6.5లో నుంచి 3 ఇంచులు తీసేస్తే 3.5 అని ఈ నుంచి 3.5 అయినా పెట్టుకోవచ్చు, అట్లయినా పెట్టుకోవచ్చు. అర్థం కాదు కొంతమందికి అనేసి ఈడ 6.5 ఇంచు 3 ఇంచులు తీసేస్తే ఈడ 3.5.
ఇప్పుడు అడిసింది మళ్ళా అరుచన్నా ఎందుకు తల్లి.
మారండి.
ఇది ఎందుకంటే ఒకవేళ లావు ఉంటే వాళ్ళకు పీసులు జాయిన్ చేసుకోవడానికి. ఇది హ్యాండ్ కటింగ్ అయిపోయింది కదా, కానీ ఇక్కడ మీకు మొన్న లోతు చెప్పలే, చంక లోతు ఇట్లా మార్క్ పెట్టుకున్నా అంటే మనకి ఇది షోల్డర్ కాడ జాయింట్ రావాలని కరెక్ట్గా ఉంటుంది. ఇక్కడ లోతు ఈ లోపల మనము ఇప్పుడు నేను బాడీకి చెప్పినా కదా, హ్యాండ్స్ కూడా లోతు తీసుకోవాలి. చిన్నారి నువ్వు వినేటట్టయితే మళ్ళీ మళ్ళీ రావద్దు, ఇప్పుడే చెప్తాను. ఇప్పుడు వినేటట్టుంటే విను, మళ్ళీ రాగాకు. ఇప్పుడు ఈ లోతు కాడ ఏం చేయాలంటే ఈ నుంచి 2 ఇంచెస్ వదిలేసేయండి, 2 ఇంచెస్ వదిలేసేయండి. ఇక్కడ ఈ రౌండ్ తిరిగే చోట ఈ నుంచి ఈడికంతే స్ట్రైట్ ఇక్కడ వరకు, అంటే వాళ్ళకు అండరార్మ్ ఇక్కడ కుట్లలో వరకు ఈడి వరకు ఇట్లా ఈ లోతు తీసుకోవాలి కొంచెం.
స్ట్రైట్ స్ట్రైట్ వచ్చేది.
అది ఏవి తీసుకోవాలి, ఇక్కడ రెండు ఫ్రంట్ సైడ్వి, ఇక్కడ రెండు పైనవి రెండు ఉంటాయి కదా, ఇట్లా ఫోల్డ్ చేసినప్పుడు పైవి రెండు ఉన్నాయి కదా, కిందివి రెండు ఎప్పుడు పట్టుకోవద్దండి, పైవి రెండువే. ఈ పైవి రెండువే పెట్టుకొని ఈ లోతు అనేది కట్ చేసుకోవాలి. ఈ కట్ చేసిన తర్వాత ఇక్కడ ఈ లోతు పాటుకి ఇలా టక్స్లు పెట్టుకుంటే ఇవి ముందరికి రావాలని గుర్తుంటది. ఇక్కడ ఇట్లా టక్స్ పెట్టుకున్నాం అనుకో, అవి ముందరే రావాలని గుర్తుంటది. లేకుంటే కన్ఫ్యూజ్ అయ్యి ముందర వెనకాల వెనకాల ముందర వేయకోకుండా ఇట్లా టక్స్ పెట్టుకున్నాం అంటే ఈ ఫ్రంట్ సైడ్ వస్తాయని కొంచెం ఐడియా వస్తుంది. ఇప్పుడు ఇది హ్యాండ్స్ అయిపోయింది, పక్కన పెట్టేస్తాను. ఇప్పుడు ఫ్రంట్ నెక్ మీకు పేపర్ మీద కట్ చేసుకొని క్రాస్ కటింగ్ కుట్టుకునేటట్లయితే అది ఒక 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 లెక్కాచారం. అలా కాకుండా ఇప్పుడు ఈ మధ్య స్ట్రైట్ కట్ ఉందా, ఈ మధ్య క్రాస్ కటింగ్. ఈ క్రాస్ కటింగ్ అంటే ఈ తలకాయ నొప్పులు. ఇప్పుడు మీరు పేపర్ తెచ్చుకోవాలి.
కాదక్క, ఇప్పుడు క్రాస్ కటింగ్ ఫ్రంట్ గా పెట్టి కట్ చేయండి అంటే ఫ్రంట్ స్ట్రైట్ కటింగ్ అంటే ఎట్లా?
మామూలు కటింగ్ కట్ చేయలేమా అంటుంది.
మామూలు కటింగ్ ఎందుకు ఇప్పుడు ఈ మధ్య చెస్ట్ లూజు చూసుకోండి ఫస్ట్,
క్రాస్ కటింగ్ ఇచ్చి స్ట్రైట్ కటింగ్ కి పెట్టండి అని అంటే బ్లౌజ్ ఆల్టి మనకి ఇచ్చి క్రాస్ కటింగ్ కి ఆల్టి ఇస్తారు, స్ట్రైట్ గానే కుట్టచ్చు అంటే ఎట్లక్క?
కుట్టచ్చు. ఇప్పుడు ఇది 8.5 ఈ మధ్య, అంటే ఈమె చెస్ట్ లూజు 34 ఉన్నట్టు, 2 ఇంచులు కుట్లలోకి 10.5 ఉంది ఈమెది. అందుకే పేపర్ కట్ చేసుకోవాలి. ఈ క్రాస్ కటింగ్కి పేపర్ కట్ చేసుకోవాలి.
లేకుంటే మామూలు బ్లౌజ్ వేస్తాం లెక్క, మామూలు బ్లౌజ్
మామూలు బ్లౌజ్ ఇస్తే మామూలు చెప్పేస్తాను నేను.
నాది క్రాస్ కటింగే.
ఏది క్రాస్?
నాది మామూలుది ఉంది అక్క, మామూలుది ఉంది, టూ వైట్ ఉంది అక్క,
సరే ఉండువే, క్రాస్ కటింగే చెప్దాంలే.
క్రాసే చెప్పలేక ఎక్కువ క్రాసే కదా.
టూ వైట్ ఉంది బ్లౌజ్.
నార్మల్ కటింగ్ అనేది
మామూలు కటింగ్ ఉండు. ఇది ఇట్లయినా
అయినా ఎక్కదు కదా బ్లౌజు.
14 ఉంది, కరెక్ట్ 14 ఉంది. 14 అయినాక నువ్వు పెట్టుకునేది 1 ఇంచ్ ఎక్స్ట్రా అన్నా. కింద వేరేది పీస్ జాయిన్ చేసుకోవాలి. 1 ఇంచు మాత్రమే పెట్టుకుంటే కింద పీస్ జాయిన్ చేసుకోవాలి. అదే క్లాత్ ఉంది కదా అని 2 ఇంచులు పెట్టుకుంటే అవసరం లే, కానీ తక్కువే వస్తుంది కాబట్టి 15 ఇంచులే కరెక్ట్గా పెట్టుకోండి. ఈడ ఎంత? 10.5 లూజ్.
ఇది ఎగ్జాక్ట్ గా మధ్యలో తీసుకోవాలా అక్క?
ఇక్కడ మిడిల్లో నుంచి తీసుకోవాలి. 10.5
నువ్వు రా.
బాడీ పార్ట్ వచ్చేసింది. నేనేం చెప్పిన షోల్డర్ 5 ఇంచులు,
Shoulder 5,
డౌన్ ఎంత?
5.5.
ఇప్పుడు ఇదే మాదిరి నార్మల్ కటింగ్ అయితే ఈ రెండు ఇట్లా కిందికి ఇట్లా ఫోల్డ్ చేసేస్తే, సేమ్ ఇట్లా ఫోల్డ్ చేసేస్తే నార్మల్ కటింగ్ వస్తుంది ఇట్లా స్ట్రైట్గా. ఇది కూడా చెప్పేస్తా చూడు ఒకటేసారి మీకు. నార్మల్ కటింగ్ అయితే గుడ్డని ఇట్లా ఫోల్డ్ చేసుకొని 4 పక్కల ఇక్కడ ఓపెన్ ఉండేటట్టు పెట్టుకొని ఇలా మడతేసుకుంటే ఈ నుంచి 5 ఇంచులు, 10.5 ఇంచు లూజు, ఇది 1.5 ఇంచు. ఇప్పుడు ఈ నుంచి రౌండ్ చంక, ఈ నుంచి 2 ఇంచులు. ఇది బ్యాక్ కదా ఆమెది కట్ చేసేది. మామూలుగా అయితే ఈడ ఫ్రంట్ వస్తుంది మామూలు కటింగ్ అయితే, బ్యాక్ సైడ్ ఇప్పుడు మీకు మామూలు కటింగ్ చెప్తా చూడండి. ఈమెకు 2 ఇంచులు తీసుకున్నాము. ఫ్రంట్ ఎంత ఉంది ఈమెకు? ఇంకొకటి కొంతమంది ఈడ షోల్డర్ ఎక్కువ పెట్టుకుంటారు. ఆ ఎక్కువ పెట్టుకున్న వాళ్ళకు ఇక్కడ 1.5 ఇంచే వస్తుంది. ఈమె ఎంత పెట్టుకుంది చూద్దాం. 3 పోతే 3.5 ఇంచు, 1.5 ఇంచే పెట్టుకునింది అక్క. ఈ రౌండ్ అనేది 1.5 ఇంచే పెట్టుకుంది. ఎందుకు?